హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను చెప్పాను కదండి లాస్ట్ వీడియోలో, ఇది వచ్చేసి పిల్లలు ఇక్కడ చేపలు చూస్తున్నారని. దాని తర్వాత మేము లోపలికి వెళ్ళే కొద్దీ ఇక్కడ బొమ్మలు అమ్ముతున్నారు, అంటే చెక్క బొమ్మలన్నీ. సో వాటిని మేమేం కొనలేదు, చూసే వచ్చేసాము. అండ్ ఇక్కడ చాలా బొమ్మలు అలా అలా విగ్రహాలు మధ్యలో మధ్యలో పెడుతూ ఉంటారు శిల్పారామంలో. మొత్తం చాలా ట్రెడిషనల్ లుక్ ఉంటుంది. కానీ మా పిల్లలు అన్నీ ఎక్కి దుంకి దిగడం ఎక్కడం ఇవే చేశారనమాట. అండ్ వీళ్ళు ఫస్ట్ టైం ఇక్కడ కుందేళ్ళను చూస్తున్నారు. అండ్ రియల్గా కూడా వాళ్ళు ఫస్ట్ టైం అన్నమాట కుందేల్ని చూడడం. అందుకే వాళ్ళు ఇంత ఎగ్జైట్మెంట్గా సంతోషంగా చూస్తున్నారు. అండ్ ఈ ఒక్క కుందేలు వచ్చేసి ఈయనే కూర్చున్నది, కదులుతలేదు మెదులుతలేదు. మా బాబు వచ్చేసి ఏమైంది మమ్మీ దీనికి ఏమైంది అని అడుగుతున్నాడు ఇక్కడ. కానీ లేపడానికి ట్రై చేస్తున్నారు ఎవరో పక్కల నుంచి. అండ్ మా పాప అయితే ముద్దు కూడా పెడుతుంది. అవి అసలు చాలా సంతోషంగా ఎంజాయ్ చేశారనమాట వాళ్ళు. చూసి మంచిగా అనిపించింది వాళ్ళకి. చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు వాళ్ళు. అండ్ ఇక్కడ శిల్పారామంలోనే ఏమంటే పిల్లలకి ఆడుకోవడానికి పార్కు లాగా కూడా చేశారండి. అండ్ మొత్తం ఆడుకోవడానికి చాలా అంటే చాలా బాగుంది. అండ్ చెట్లు కూడా ఉండడం వల్ల చాలా వరకు వాళ్ళకి ఎండ అనేది తెలియనే తెలియదు అన్నమాట. చాలా ఎండలో వెళ్ళాము, అయినా వాళ్ళు చాలా అంటే చాలా ఎంజాయ్ చేశారు. అంత బాగా ఉన్నది అక్కడ. సో చల్లగా కూడా అనిపించింది ఇన్ని చెట్లు ఉండడం వల్ల. చాలాసేపు ఇక్కడనే ఆడి ఆడి అలసిపోయాక ఇంకొంచెం అటు సైడ్ వెళ్ళి చూసేటివి ఉన్నాయని చెప్పారు. సో దీని తర్వాత మేము కొన్ని యానిమల్స్ కూడా పెట్టుండే శిల్పారామంలోనే. సో అది కూడా చూపించాం పిల్లలకి. వాళ్ళు జూ పార్క్కి ఇప్పటి వరకు వెళ్ళిందే లేదు. అండ్ ఊరికి వెళ్తే మేకలు, ఆవులు, గేదెలు ఇవే చూస్తారు, కుక్కలు, కోళ్ళు. అండ్ రియల్గా ఏమంటారు వైల్డ్ యానిమల్స్ అలాంటివి ఏవి చూడలేదన్నమాట వాళ్ళు. సో కానీ ఇక్కడ కూడా యానిమల్స్ ఉన్నాయని అనుకున్నాము, బట్ లేకున్నది. అండ్ పిల్లలు మాత్రం ఇక్కడనే చాలాసేపు ఆడతారు. వద్దురా బాబు వెళ్ళిపోదామంటే కూడా మా పాప కూడా బుడ్డది ఎక్కుతా ఉంది, జారుతూ ఉంది, ఎక్కుతా ఉంది, జారుతూ ఉంది. చూడండి, వాళ్ళ నాన్నేమో ఆమె కోసం కావాలి ఎక్కడ పడిపోద్దో కింద అని ఆమెను ఎత్తుకోవడానికి నిలబడేసే ఉంటారనమాట రెడీగా పట్టుకొనికే. అండ్ మా బాబు కూడా ఇప్పుడు జారుతాడు పైనుంచి.
ఆయన పెద్దగా అయిపోయిండు కాబట్టి ఆయనకి మేమేం కావాలేదు, ఆయనది ఆయననే ఆడుకుంటూ ఉండే, జారిండు, పడిపోయిండు. ఇలా ఉంటుంది పిల్లలతో బయటికి వెళ్తే. చిన్న పాప కాబట్టి ఆమె ఎక్కినా దిగినా ఏమంటారు, ఆ సీకుల మధ్యలలో కూడా సందు ఉంటుంది కదండి, పెద్ద పెద్ద హోల్స్ ఉంటాయి అవి. పిల్లలు ఎక్కడ పడిపోతారో అని అందులో నుంచి చూసుకుంటూ ఉండాలి పాపకైతే. సో మేము పాప దగ్గర కొంచెం ఎక్కువసేపే ఉంటాము. అండ్ బాబు కూడా మా దగ్గరలోనే ఆడుకుంటున్నాడు కాబట్టి పర్లేదు. సో పిల్లల్ని అలసిపోయే వరకు ఆడిపించి ఆడిపించి తర్వాత ఆ పక్కనే ఉంటుంది జూ పార్క్ లాగా ఉంటుంది. కాకపోతే అందులో వైల్డ్ యానిమల్స్ ఏమి ఉండవు. చిన్న చిన్న పక్షులు, కోళ్ళు అలాంటివి, నెమలులు, పావురాలు, చిన్న చిన్న పిచ్చుకలు అలాంటివి పెట్టారు. కాకపోతే వేరే వేరేగా కనిపించినాయి. ఒక పావురమే 2-3 రకాలు, ఒక నెమలే 2-3 రకాలు ఇలా పెట్టారు అన్నమాట. సో అవి కూడా మా పిల్లలు చూసి చాలా ఆనందపడ్డారు. వాళ్ళ ఎక్స్ప్రెషన్స్ మీరు చూడండి. అండ్ ఇది వచ్చేసి తెల్ల నెమలి అండి, వైట్ కలర్లో ఉండింది నెమలి. మా బాబు చేయి కూడా పెడతా ఉంటారు, అంత మంచిగా అనిపించింది వీళ్ళకి చూడంగానే. నార్మల్ నెమలీలు కూడా ఉండే ఆడ, బట్ ఇది కొంచెం వెరైటీగా అనిపించింది. ఇలాంటివి ఎక్కువ ఉండే అక్కడ, వైల్డ్ యానిమల్స్ లాగా ఏం లేకున్నది. ఇక్కడ కోడిని కూడా చూసి మా పిల్లలు హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఊరికి వెళ్ళినప్పుడు చూస్తారు, కాకపోతే ఇక్కడ చూసినాక కూడా మా పాప ఎక్స్ప్రెషన్స్ ఇలా ఉంటుంది. అండ్ ఇది కూడా ఏదో ఒక రకమైన తెలిసి నాకు తెలియదు ఇదేందో, మీరు చెప్పండి కామెంట్లో. అండ్ ఇక్కడ వచ్చేసి కొంచెం ఇంకా ముందరికి వెళ్తే ఇలా కృష్ణుని చేతిలో ఫ్లూట్ లాగా పెట్టారు. చాలా బాగా అనిపించింది అసలు ఇది ఫస్ట్ టైం చూసినప్పుడు. అండ్ దీని లోపలంతా శ్రీకృష్ణ భగవాన్ గురించి అన్నీ, అంటే వాళ్ళు చిన్న చిన్నగా థీమ్స్ పెట్టారనమాట. అంటే నేను ముందరికి వెళ్ళే కొద్దీ చూపిస్తాను. అండ్ ఇటు సైడ్ వచ్చేసి అప్పట్లో పూర్వకాలంలో నీళ్ళు బావిలో నుంచి ఎలా తోడుతారు అన్నది చూపించారు. అండ్ లోపలికి వెళ్ళే కొద్దీ మా పిల్లలు అన్నీ తాకడాలు ఎత్తడాలు అలా చేస్తూ ఉంటే అది ఎక్కడ పగిలిపోతుందో అని భయపడ్డాం మేమైతే. అండ్ ఇక్కడ చూడండి, మా బాబు ఇదేంది మమ్మీ అని అడుగుతున్నారు. ఆడికి ఈ స్టోరీ చెప్పిన నేను, కృష్ణుడు గోపికల డ్రెస్సెస్ అన్నీ దాచిపెట్టేస్తూ ఉంటాడు స్నానం చేసినప్పుడు అని, అన్నీ దాచేసి చెట్టు ఎక్కేస్తూ ఉంటాడు అని మా బాబుకి ఇక్కడ స్టోరీ చెప్పాల్సి వచ్చింది నాకు ఇక్కడ మొత్తము. సో స్టోరీ చెప్పేవాడికి. అండ్ ఇక్కడ ఒక తాబేలు కనిపిస్తుంది కదండి, తాబేలు, బుద్ధుడు లోటస్లో కూర్చున్నట్టు అలా కొన్ని కొన్ని పెట్టారు. ఇక్కడంతా కృష్ణుని గురించి కొంచెం ఎక్స్ప్లెనేషన్ ఇచ్చారనమాట.
అండ్ ఇవన్నీ చూశాక కొంచెం అటు సైడు వెళ్ళినాం. కాకపోతే అప్పటికే చాలా ఆలస్యం అయిపోయింది, ఎండ కూడా ఉండింది. అండ్ మధ్యాహ్నం అంటే భోజనం టైం కూడా అయిపోయి ఉండే, అలసిపోయినామని ఇంకా అటు సైడు వెళ్ళలేదు. బట్ అటు సైడ్ ఏముందంటే కొన్ని వేస్ట్ ఉంటాయి కదండి, లోహాలు కానీ అలాంటివి, వాటితోన మంకీస్ అలా డీర్స్ అలా అలా ఏమేమో చాలానే పెట్టారు అటు సైడు. మేము కొంత దూరం వెళ్ళి చూసాము, బట్ వీడియోస్ ఏం తీయలేదు. అండ్ ఇక్కడ చూడండి ఎంత బాగుంది, చెట్టు లోపల బొమ్మ చెక్కారు. సో ఇదే అండి మేము శిల్పారామంలో చూసింది. సో ఇంతే అండి ఈ వీడియో వచ్చేసి. మీకు కనుక నచ్చినట్లయితే please like, share and subscribe. మళ్ళీ కలుద్దాం మరొక వీడియోతో. Bye bye friends, thank you for watching.